Hi friends, welcome my channel Kavitha talks. ఈరోజు స్పెషల్ టమాటా చట్నీ, అంటే రోట్లో చేసే రోటీ పచ్చడ. రోటీ పచ్చడ అంటే ఇప్పుడున్న కాలంలో చాలా తక్కువ మందికి తెలుసు. ఒకప్పుడైతే రోళ్ళే ఉండేవి, ఇప్పుడు మిక్సీలు గ్రైండర్లు అన్నీ ఫాస్ట్గా అయిపోయాయి, బిజీ లైఫ్ అయిపోయింది. నేను ఎలా చేస్తున్నానో చూద్దాం. ముందుగా అయితే ఒక కడాయి తీసుకొని ఆయిల్ వేసుకొని దాంట్లో కొంచెం పచ్చిమిర్చి వేసాను. పచ్చిమిర్చి కొంచెం వేగాక కరివేపాకు, కరివేపాకు వేగాక కొంచెం జీలకర్ర వేసాను. జీలకర్ర తర్వాత కొన్ని పల్లీలు కూడా వేసుకున్నాను. మొత్తం వేగిన తర్వాత ప్లేట్లోకి తీసుకొని మళ్ళీ అదే కడాయిలో కొంచెం ఆయిల్ వేసి టమాటా ముక్కలు వేసాను. టమాటా ముక్కలు అయితే కొంచెం బాగా ఉడకాలి. దాంట్లోకి కొంచెం చింతపండు యాడ్ చేశాను, బాగుంటుంది పుల్ల పుల్లగా. కొంచెం సాల్ట్ కూడా వేసాను, త్వరగా ఉడికిపోతాయి కదా ముక్కలు అనేసి. ఇప్పుడైతే గల్లుప్పు అంటారు, గల్లుప్పే తినాలి, చాలా మంచిది. కానీ ఇప్పుడైతే అంత సన్న ఉప్పు వాడుతున్నారు. ఈ ముందుగా వెల్లిపాయలు జీలకర్ర కూడా పొట్టు తీసి పెట్టుకున్నాను వెల్లిపాయలు. ఇక మనం ముందుగా వేయించుకున్నవి ఉన్నాయి కదా, రోట్లో వేసుకొని దంచుకోవాలి. వామ్మో, ఇప్పుడున్న బిజీ లైఫ్లో ఇంత ఓపిక ఎవరికి ఉంటుంది అసలు. కాకపోతే ఇందులో చేసుకున్న టేస్టు అబ్బా సూపర్ ఉంటుంది. నాకైతే చాలా ఇష్టం రోటీ పచ్చడి అంటే. మీకు ఇష్టమా లేదో నాకు కామెంట్ చేయండి. చిన్నగా ఉన్నప్పుడైతే మా మమ్మీ బాగా చేస్తుండే, మస్తు టేస్ట్ ఉండేది. ఇప్పుడు అంత మిక్సీలల్లో పట్టడం, గ్రైండరు, అంత టేస్ట్ అంత ఏం రావట్లేదు. ఎంతనైనా అమ్మ చేతి వంట అది వేరే కదా. ఇప్పుడైతే మేము మిస్ అవుతున్నాము. ఇక మొత్తం అయితే మంచిగా మెత్తగా మిక్సీలో పట్టినలాగానే దంచాము. దంచిన తర్వాత మనం ముందుగా టమాటాలు ఉడికినాయి కదా, అవి కూడా ఇందులో వేసుకొని మంచిగా మిక్సీ లాగానే మెల్లమెల్లగా, ఎందుకంటే బయటకి వాటర్ వాటర్ ఉంటాయి కదా టమాటాలు, మెల్లగా దంచాలి. ఇంత ఓపికగా ఇప్పుడు చేస్తున్నారా, వామ్మో, చాలా ఫాస్ట్ ఫాస్ట్గా మిక్సీలో వేయడం చేయడం అంతే. కానీ ఇంత టేస్ట్ రాదండి రోటీ పచ్చడి, అంత టేస్ట్ అయితే అస్సలు రాదు మిక్సీలో. అసలు ఎంత టేస్ట్ ఉంటుందంటే అసలు చేస్తుంటేనే నోరు ఊరుతుంది, ఎప్పుడు తినాలా అనేసి, అంత టేస్టీగా వచ్చింది. కొంచెం సాల్ట్ అయితే చూద్దాం అనేసి చూస్తున్నాను, ఎందుకంటే మెయిన్ సాల్ట్తోనే టేస్ట్ మనకి. కొంచెం సప్పగున్నా అంత టేస్ట్ ఉండదు. బాగుంది టేస్ట్ అయితే. ఇంకా నేనైతే అన్నం వండే వరకు అనేసి దోశలు అయితే వేసుకొని ముందుగా ఆ టమాటా చట్నీని చూస్తుంటే అబ్బో తినాలనిపిస్తుంది, అందుకనేసి దోశ వేసుకొని తింటున్నాను. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.